దానిలో నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాను అనమాట ఏది కానీ పర్టికులర్గా పోవుడు పర్టికులర్గా మ్యాప్ రీడింగ్స్ పర్టికులర్గా వాళ్ళు ఆంబో చేసే ప్లేస్లో ఎప్పుడు హార్డ్ టేరే అని నేను ఎందుకంటే జనరల్ ఏంటంటే ఈజీ టేరే అని వాళ్ళకి మనం దొరికిపోతాం క్యాజువల్గా అంటే ఎప్పుడు హార్డ్ టైరియన్ పెట్టుకుంటుంది మామూలు తోటి కూడా ఎప్పుడు సార్ మీరు ఎప్పుడు హార్డ్ టైరియన్ అంటే హార్డ్ టేరియన్ దొరుకుంటే హార్డ్ ఉన్నదంటే మనం సేఫ్ సైడ్లో పోతున్నాం అని అది కూడా చాలా రిజల్ట్ ఇచ్చేది నాకు వాళ్ళు కూడా హార్డ్ టేరియన్లో ఉండి మామూలు టేరియన్ కొరకు అంబు చేసేది మనం ఎంటర్ కూడా హార్డ్ టేరియన్కి ఎంటర్ అయితే ఎక్కువ ఎక్స్చేంజ్ ఫైల్ ఆ విధంగా ఉన్నప్పుడు చెప్పండి ఒకటి ఒక దగ్గర ఎక్కడైనా అంటే వాళ్ళు అప్పర్ హ్యాండ్లో ఉండి మీరు డౌన్లో ఉంది కానీ లేదా మీరు అప్పర్ హ్యాండ్లో ఉండి వాళ్ళు కనిపించేది కానీ కొత్తగూడెం ఫారెస్ట్లో అప్పుడు ఫారెస్ట్ మూమెంటు ఇట్లా ఇన్ఫర్మేషన్ పతికెట్టిన మూమెంట్ ఉన్నప్పుడు పతికెట్టిన మూమెంట్ ఉన్నప్పుడు పోతున్నాం పొద్దున్న క్యాజువల్గా మేము వెళ్తున్నాం అంటే జనరల్గా కూమింగ్ చేసినప్పుడు నేను సెకండ్ కానీ థర్డ్ కానీ ప్లేస్లో ఉంటాను వెళ్తున్న క్రమంలో మూమెంటు అంటే అది జనరల్గా వే కాదు వెళ్తున్నాం కానీ ఎందుకో డౌట్ వచ్చింది అక్కడ ఇది డౌట్ వచ్చి అంటే సడన్గా వచ్చి ఆగుదాం అని ఆగినాం అక్కడ నేను జస్ట్ అంటే వన్ సైడ్ హప్ ఉన్నది ఇటు సైడ్ ప్లేన్ ఉంది అక్కడికి వచ్చేవరకు ఏదో అంబుష్యూ వేసే ప్లేసు అనిపించింది అక్కడి గ్రామం తోటి సిక్స్ చెప్తాను సిక్స్ మంత్స్ వచ్చింది చూడండి ఆయన ఆయనతో సార్ మనం పోయేది ఇట్లే కదా అని చెప్పేసి సార్ జీపీ సీటైస్ చూపిస్తానంటే ఎందుకు అవుతుంది అని చెప్పేసి మళ్ళీ ఒక హండ్రెడ్ యాడ్స్ మళ్ళీ బ్యాక్పోయినాం లేకపోయి మళ్ళీ మ్యాప్ రీడింగ్ చేసాము లేదా ఎందుకు అట్రం చూసే వరకు ఈ వే కరెక్ట్ కాదు అని చెప్పేసి అనిపించింది అనిపించి మళ్ళీ లేదు సార్ మనం ఇట్లా అంత గుట్ట ఉంది అంటే అంటే ఇదే ఎక్కిపోదాం ఎందుకు ఇది అంబూష్ చేసినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి మేము అనుకున్నాం అనుకుని రైట్కు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ రైట్కి వెళ్ళి మళ్ళీ మూమెంటు ఒక సిక్స్ హండ్రెడ్ అట్లా తోటే ఒక ఎక్స్చేంజ్ ఫైర్ స్టార్ట్ అది అంటే అదే వేళ పోతే మేము ఆంబూస్లో పడేవాళ్ళం మేము రైట్కి తీసుకొని మళ్ళీ స్టడీ చేసి వెళ్ళిపోవట్ల అప్పుడు కూడా ఎక్స్చేంజ్ ఫైర్ అయింది అప్పుడు అప్పటి నుండి వీళ్ళు కొంచెం మా టీం కూడా ఎప్పుడు ఏది మేము అంటే అది సార్ మీరు ఏది చెప్తారు అన్నట్టు అట్లా అందులో ఎంతమంది అంటే క్యాజువల్ అప్పుడు టూ మెంబర్స్ క్యాజువల్ సో ఇది కాకుండా మీరు చిక్కుకొని ఇంకా లా ఇంకా అయిపోయిన పరిస్థితి బయటకు వచ్చి ఉన్నాయా అటువంటి సిచ్యువేషన్లు ఎక్కడ దొరకలేదు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ అంబుస్లోకి వెళ్ళిపోయిన అంబులకి ఎప్పుడు వెళ్ళిపోయినట్టు నాకే తెలియదు ఎప్పుడు అప్పర్ అప్పరండిగానే ఉన్నాం కానీ అంటే మామూలుగా ల్యాండ్ మైండ్ తీసే టైంలో ఒకసారి టూ టైమ్స్ మేము బాగా సర్వే అయిపోయినాం అంటే వచ్చిన తర్వాత అసలు కొద్దిసేపు మేము ప్యానిక్ అయిపోయినాం ఎక్కడ అది ఇటు ఎటు నాగారము ఎంఆర్ఓ ఆఫీసుని త్రీ లైన్మెంట్స్ పెట్టారు ఏది ప్రెస్ సెయిన్ రిలీజు బాక్స్ పెట్టారు అప్పుడు నేను ఫస్ట్ రైజ్ అయి అప్పుడు అక్కడ నరేందర్ అని చెప్పేసి ఎటునారాసే ఉండేది దక్షిణమూర్తి సార్ అని చెప్పేసి చనిపోయారు చనిపోయారు అతను ఉండేది నరేందర్ నరేంద్ర గారు ఎక్కువ ఇప్పుడు నరేందర్ గారు మాయబుల్ చేస్తున్నారు ఓకే ఎంఆర్ఓ ఆఫీసులో ఫ్రెష్ అండ్ రిలీజ్ కొరకు మూడు టిఫిన్ బాక్స్ తోటి పెట్టారు లోపల ఒకటి పెట్టారు మెయిన్ డోర్ కూడా ఒకటి పెట్టారు బయట కాంపౌండ్ వాల్ కూడా ఒకటి పెట్టారు ఇట్లా పెట్టుబడితే ఇన్ఫర్మేషన్ వచ్చింటే అప్పుడు కొంచెం మేము అంతే కొంచెం ఎక్స్పర్ట్స్ చెప్పేసి నా టీం తీసుకొని నేను పోయి ఆయన వచ్చింది తర్వాత డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుండి కూడా స్కూల్ వచ్చింది వచ్చిన తర్వాత అంత పబ్లిక్ అంత చాలా పబ్లిక్ అయితే మేరే మెయిన్ విలేజ్ పబ్లిక్ ఉన్నారు అంత చుట్టుపక్కల చాలా పబ్లిక్ వచ్చారు వాళ్ళందరినీ గ్యాద పెట్టేసి మేము మెజ్పారు అది ప్రికాషన్ తీసుకుంటూ మెల్లమెల్ల దాన్ని తాడు కట్టి ఒక్కొక్కటి తీస్తున్నాం ఫస్ట్ మెయిన్ డోర్ ఏది కంపౌండ్ వాల్కి కూడా ఉన్న టిఫిన్ బాక్స్కు మెల్లగా పెద్ద కర్ర తీసుకొని అంటే ఒకవేళ బ్లాస్ట్ అయినా కూడా మనం ఆ ప్రికాషన్ తీసుకొని కర్ర తీసుకొని ఆ కర్రకు మెల్ల తాడు తొలిగిచ్చేసి దాన్ని మెల్లగా మళ్ళీ ఒక ట్వంటీ ఆర్డ్ దూరం పోయి అందరం ప్రికాషన్ తీసుకొని అట్లా ఫస్ట్ది లాగాం అందులో ఇసుకతోటే ఉంది బ్లాస్ట్ కాలేదు అంటే రెస్ అండ్ రిలీజ్ అంటే మనం దాని లేపిందంటే అది దానిలో గ్రాండ్స్ పెట్టేసి దానితోటి బ్లాస్ట్ అయిపోయినాం సేమ్ ప్రికా అంటే దానికి ఫస్ట్ దాన్ని తీసుకున్న దాదాపు ఒక ఫార్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ పెట్టి అంత ప్రికాషన్తో తీసినాం మళ్ళీ సెకండ్ కూడా సేమ్ అదే ప్రికాషన్తో థర్టీ మినిట్స్ లోపల సెకండ్ కూడా సేమ్ థర్డ్తో తీసాను అంటే చుట్టూ పబ్లిక్ అంతా ఒక టెన్షన్ వాతావరణం అనమాట అంటే ఏమవుతుంది ఏం జరుగుతుంది అనేది సెకండ్ తీసినాం థర్డ్కి వచ్చే వరకు మేము కొంచెం క్యాజువల్ అయిపోయినాం ఇది ఇసుకనే పెట్టారు ఉత్తగా పెట్టారు ఫేకే ఇది సెకండ్ కూడా ఫేకే అన్నది కానీ అష్టంగా ఆయన ఇప్పుడు దక్షిమూర్తి సార్ అప్పుడు అందరూ ఒక దాదాపు ఒక ఫిఫ్టీ ఫార్టీ మెంబర్స్ను ప్రాణాలు కాపాడి ఆయన దక్షిమమూర్తి సార్ మేము అనుకుంటాం సార్ ఇది కూడా ఫే ఫేకే ఉంటుంది మామూలుగా కర్రతోటి దాన్ని ఇట్లా అన్నాం సార్ అంటే లేదులేరా బాబు దాన్ని కూడా సేమ్ ఇది ఈ రెండైతే ఆ ఆ ప్రికాషన్స్ తీద్దామని చెప్పేసి మళ్ళీ అంటే మళ్ళీ దానికి నేను నేను ఇంకో ఇద్దరు కలిసి మెల్లకి రావాలి ఎంత దాన్ని తాడుతోటి దాన్ని వేసేసి మెల్ల బ్యాక్ వచ్చేసి అంత ఒక ట్వంటీ ఆర్ థర్టీ అవర్స్ అంత చెట్ల కాడ ఉండి మెల్ల తాడుతొట్టి లాగు లాగాం అంటే అక్కడేసారి బ్లాస్టింగ్ అండి బ్లాస్టింగ్ అయ్యి మొత్తం ఇట్లా లిట్రల్గా ఆ బిల్డింగ్ అంతా ఇట్లా కుప్పలాగా పడిపోయింది మొత్తం పబ్లిక్ పోలీసు అంతా ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అంటే సైలెన్స్ ఏం జరిగిందనేది అది ఒక బాగా షాక్ అండి అది అంటే ఆ పబ్లిక్ ఎవిడెన్స్ అక్కడ మేము అంత అంటే మేము కొంచెం నెగ్లిజెంట్ చేస్తే అక్కడ ఒక థర్టీ ఫార్టీ క్యాజువలిటీస్ పడిపోయేది అయ్యో థర్టీ మినిట్స్ వరకు ఎవరు లేదు ముచ్చలేదు అంత ప్యానిక్ అయిపోయినామని అంత బ్లాస్టింగ్ ఏంది అంటే అందులో చాలా ఒక టెన్ ఫిల్డ్ అనమాట ఒకటేసారి కూలిపోయింది అది ఇప్పటికీ మనకు అంటే చివరి వరకు కూడా అప్పటి నుంచి అంటే చివరి వరకు కూడా మనం నెగ్లియన్స్ ఉండేది అనేది బాగా అప్పుడు ఒక లెసన్ అది ఒక బాగా లెసన్ అయిపోయింది మనకి దాంతో ఇంకా ఇక ఏది కానీ వదిలిపెట్టలేదు సార్ ఇంకా టూ ఇయర్స్ వేస్తారా ఇయర్లో నైంటీ సి నైన్టీ ఎయిట్ ట్రైనింగ్ వచ్చినా కాబట్టి దాదాపు సిక్స్ ఇయర్స్ వేసాను ఫైవ్ తర్వాత లో వచ్చాను సివిల్ సివిల్లోకి రా ఫస్ట్ పోస్టింగ్ పసరా అండి అంటే నాకు ఈ ఎక్స్మిస్ట్ బాగా చేసినందుకే కన్వర్షన్ టూ థౌసండ్ ఫైవ్లో వచ్చి ఫస్ట్ పోస్టింగ్ పసరా అండి పసరా పసరా అంటే దానికి అసలు యాక్చువల్గా అది బ్లాక్ రోడ్డుకి కరెక్ట్ దగ్గరలో ఉంటుంది ఈజీగా ఒక ఒకసారి పసరా పొల్యూషన్ బ్లాస్ట్ చేయడానికి కూడా అవునండి నేనున్నప్పుడు కూడా పసరాని ఏంటంటే మెయిన్ రోడ్ దగ్గరే ఉంటుంది అక్కడ అదేంటంటే ఆ ఫారెస్ట్ అది ఒక హబ్బు లాగా ఉంటుంది పసరా అనేది అప్పుడు నేను టూ థౌజండ్ నేను సివిల్ ఎస్ఐ ఉన్నప్పుడు ప్రతిఘటన ప్రజాప్రతిఘటన జనశక్తి అందులో వీరన్న వర్గం రాజన్న వర్గం తర్వాత మావోయిస్టు ఇన్ని గ్రూపులు చుట్టూ వాళ్ళే కనబడుతుంటారు కదండి అంత వాళ్ళంతా ఏదో ఒక గ్రూప్ అనేది ఆ ఏరోలు ఎప్పుడు కంటిన్యూ ఉంటుంది ఆ టైంలో మేము బయటకి వెళ్ళినామంటే ఎక్స్పోజ్ అవుతుంటుంది అందుకే ఎప్పుడు మేము డి రూట్ తీసుకున్నాం ఈ రూట్పై ఈ రూట్కి వచ్చేది ఈ రూట్పై ఈ రూట్కి వచ్చేది ఒక కి రైట్ సైడ్ పోవాలనుకుంటే లెఫ్ట్ అట్లా అట్లా తిరిగి వచ్చేది సో పసరా పోలీస్ స్టేషన్ బ్లాస్ట్ చేద్దామని పార్టీ తీసుకొచ్చారు హైదరాబాద్ నుంచి మూమెంట్ బయలుదేరింది ఒక ఎక్విప్మెంట్ వచ్చింది దాన్ని ఎలా బ్రేక్ చేశారు అప్పుడు రాకెట్ లాంచర్తో బ్లాస్ట్ చేద్దాం అవును పసరాకు రాక అంటే మెయిన్ ఏంటంటే రోడ్కే దగ్గర ఉంటుంది అది దాని రాకెట్ అంటే ఇది కొంచెం డౌన్లో ఉంటుంది పసరాత్ అవును అప్పుడు నేను ఎస్ఐగా డౌన్ కొంచెం అప్పు నుండి రాకెట్ కొడితే పైన అప్పుడు సిఆర్పిఎఫ్ అది అంత ఉండేది అంతా పగిలిపో కొట్టొచ్చని ఉద్దేశంతో వస్తే దానిలో కోరియర్లు అంటే మాకు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది బిఫోర్గా వస్తే ఫస్ట్ ఆ కోరియర్స్ అంటే రకీ టీమును మేము క్యాచ్ చేయడం జరిగింది దాని ద్వారా మేము సేవ్ ఇవ్వడం జరిగింది ఒకసారి ఆపరేషన్ చెప్పండి కదా ట్రాక్టర్ ఒక లారీలో వస్తుంది అంటే అది లారీలో వచ్చేది అది వేరే బ్లాస్టింగ్ కొరకే అది కంటైనర్స్ అని చెప్పేసి అప్పుడు ఏటున్నగరం బ్లాస్టింగ్ కొరకు అని చెప్పేసి అప్పుడు కూడా అది అది వేరే స్టోరీ మీరు అది దీనిలో ఇది ఇది వేరే అనమాట ఏంటంటే రాకెట్ లాంచ్లతో కుడామనేది అంటే అప్పుడు రక్కి చేస్తున్నారు అనమాట రక్కీ చేసే వాళ్ళను మేము వెహికల్ చెకింగ్లో దొరికితే దాన్ని బట్టి దాన్ని బ్రేక్ చేసాము అనేది ఏంటంటే అది ఇప్పుడు కంటైనర్స్ తీసుకుని ఏటూ నగరం చేద్దాం అనమాట అప్పుడు నగరం ఒకటి తర్వాత ఖమ్మంలో బయ్యారం దగ్గర బయ్యారం కూడా ఎటు ఏటూ దాన్ని సక్సెస్ చేశారు బట్ ఏంటంటే వాస్తవంగా ఏటూ నాగరం ఎప్పుడూ వాళ్ళు బ్లాస్టింగ్ చేశారు అనుకునే అప్పటి నుండి వాళ్ళకు బాగా అందుకంటే ఆ బ్లాస్టింగ్లో ఆ గుడి డ్యామేజ్ అవ్వడు ఒక పూజారి చనిపోడు అది కొద్దిగా సెంటిమెంటల్గా వాళ్ళకు సెట్బ్యాక్ అయిందని అనుకుంటాను ఇంకా పోలీసు వాళ్ళకి సార్ ఎటు నాగరం బ్లాస్టింగ్ కన్నా ముందో తర్వాత ఒక ఆర్టీసీ బస్సులో వాళ్ళ అమ్మాయి చనిపోతారు అవునండి అప్పుడు మనకు ఐలాపూర్లో ఒక ఎన్కౌంటర్ జరుగుతుందండి ఎన్కౌంటర్ ఎక్స్చేంజ్ ఫైర్ అవుతుంది ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో వాళ్ళు క్యాజువల్టీస్ వాళ్లకు త్రీ మెంబర్స్ అనుకుంటాను వాళ్ళు పోతారు మన వాళ్ళు కూడా ఒకరు ఇంజూర్ అవుతారు అందులో నాగిరెడ్డి గారు నాగిరెడ్డి గారు ఉంటే మేము షేర్పాట్లు చేస్తున్నాం అప్పుడు జరిగినప్పుడు ఈ బస్సెస్ అంటే ఎప్పుడు పోయినప్పుడు మేము ఏం చేస్తామంటే రిటర్న్లో బస్సులు పబ్లిక్ ఉన్న బస్సులు ఎక్కి వస్తూ ఉంటాం వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే మేము కూడా బస్సులు ఎక్కేటప్పుడు కూడా ఒక బస్సు ఎక్కి దిగి మళ్ళీ ఇంకొక బస్సు ఎక్కి చేస్తానన్నమాట కానీ అక్కడ ఆ ట్యాక్ట్ఫులే మా వాళ్ళను సేవ్ చేసింది కానీ వెళ్ళిపో అంటే వాళ్ళు ఆ ఫ్రెస్ స్టేషన్లో పోలీసు వాళ్ళతోటి వీళ్ళు పోయిన పబ్లిక్ పోయిన మంచిది అయిన ఉద్దేశంతో వాళ్ళు కాల్చారని మాకు తర్వాత మాకు బ్లాస్ట్ అయిందని అనిపించింది కానీ మన వాళ్ళు ట్యాక్ట్ఫుల్ ఏం చేశారంటే పోయిన టీము బస్సు ఎక్కి మళ్ళీ దిగుతుంది అన్నమాట ది ఇంకో బస్సు ఎక్కుతారు ఫస్ట్ బస్ అనుకొని వాళ్ళు డ్రా చేశారు అందులో ఆ ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల ఆ ఆపరేషన్ చేసిన మావోయిస్ట్ నెక్సల్స్ కూడా వాళ్ళు డిమోర్ చేశారు అటు కదా అవునండి అదే ఐడియా ఉందా మీకు అది ఓకే తర్వాత మీకు బాగా గుర్తుండిపోయిన సంగతి చెప్పండి ఎటూర్లో నాగారం అంటే ఎటు అంటే ఒక్కటి చాలా ఉన్నాయి అందులో ఏటీ నగరంలో అంటే